Hello everyone, me Sravanthini. Welcome back to my channel. ఈరోజు కొత్తిమీరతో టేస్టీ టేస్టీగా కొత్తిమీర పులావ్ని అయితే చూపించబోతున్నాను. లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటుంది. కొత్తిమీరనే తినని వాళ్ళు కూడా కొత్తిమీర పులావ్ని ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. పిల్లల సైతం కూడా లంచ్ బాక్స్లోకి పెట్టిస్తే లంచ్ బాక్స్ అయితే ఖాళీ చేసేసుకొని వస్తారు. ఈ కొత్తిమీర రైస్ అండ్ పులావ్లోకి ఎటువంటి రైతా లేకుండా వేడి వేడిగా తినేయచ్చు, అంత బాగుంటుంది. వీడియో ప్రాసెస్లోకి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను బాస్మతి రైస్తో చూపిస్తున్నారు, మీరు నార్మల్ రైస్ అయినా పర్వాలేదు. నేను ఒక 2 గ్లాసుల వరకు రైస్ని చక్కగా కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బౌల్లో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. 2 ఇలాయచి, 2 లవంగాలు, కొద్దిగా షాజీరా, బండ పువ్వు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 10 వరకు కాజు, ఒక హాఫ్ కప్ వరకు పచ్చి బఠానీ వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం మనకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు ఒక ఆయిల్లో జస్ట్ 5 మినిట్స్ వరకు మనం చక్కగా కలుపుకోవాలి, ఆనియన్ కలర్ మారేంత వరకు. ఇలా ఆనియన్స్ చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి ఇందులో. ఇవి కూడా ఒక్క జస్ట్ 2-3 మినిట్స్ ఆయిల్లో చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిల్ మేకర్ ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇవి ఆల్రెడీ హాట్ వాటర్లో ఒక 5 నిమిషాలు నానబెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇవి కూడా చక్కగా ఒక 2-3 మినిట్స్ ఆయిల్లో కుక్ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యేంతలోపు నేను 2 గ్లాసుల బాస్మతి రైస్కి ఇక్కడ ఫుల్ వరకు ఒక కొత్తిమీర కట్టను వాడాను. కాడలతోటి కట్ చేసుకోవాలి. కొత్తిమీరని శుభ్రంగా కడిగి ఇప్పుడు మిక్సీ జార్లో పూర్తిగా ఒక కొత్తిమీర కట్ట, అందులో ఒక హాఫ్ కప్పు వరకు పుదీనా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీకు పుదీనా లేకపోతే ఇక్కడ స్కిప్ చేసేయచ్చు. పుదీనా ఒక 4-5 వరకు పచ్చిమిర్చి, చిన్న ఇంచు అల్లం ముక్క, ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా వాటర్ పోసి ఇలా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునేంతలోపు ఇక్కడ మంచిగా మనకు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ఆయిల్లో కుక్ అయిపోయాయి చూడండి. ఆనియన్స్, క్యారెట్, సోయా ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనా ఇవన్నీ పచ్చియే కాబట్టి పచ్చి వాసన పోయేంత వరకు మొత్తం ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్ వచ్చినప్పుడు, ఆయిల్ బయటికి రిలీజ్ అయినప్పుడు రుచికి సరిపడా సాల్ట్, ఇక్కడ పచ్చిమిర్చి వాడాం కాబట్టి కొంచెం చిల్లీ పౌడర్ వేసుకోవాలి. 1 tablespoon chilli powder, 1 tablespoon ధనియా జీరా పౌడర్ వేసేసుకొని మనం వేసిన మసాలా అంతా ఆ గ్రేవీకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్, అంటే ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. కొంచెం పొడి పొడిగా కావాలనుకుంటే 2 గ్లాసుల, మనం పూర్తిగా 3 గ్లాసులు పోయకుండా 2 గ్లాసుల పెద్ద సగం వాటర్ అయితే పోసేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ సాల్ట్ పడతనిపిస్తే టేస్ట్ చూసుకొని ఇక్కడ సాల్ట్ వేసేసుకోవచ్చు. ఇలా చక్కగా వాటర్ మరుగుతున్నప్పుడు నానబెట్టిన బాస్మతి రైస్ని ఇందులో వేసేసుకొని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా కలుపుకోవాలి.
అసలు కొత్తిమీరని ఎంత మంచిగా ఆయిల్లో వేయిస్తే అంత టేస్ట్ ఉంటుంది. సరిగా కొత్తిమీర పేస్ట్ని మనం ఆయిల్లో వేయించకపోతే మనకు పచ్చి వాసన స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి కొత్తిమీరని చక్కగా పేస్ట్ని అయితే వేయించాలి. ఇలా ఒక 5 నిమిషాలకు మనం మూత పెట్టేసి చక్కగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక 5 నిమిషాల వరకు మనం మూత తీసేసుకోవాలి. ఇలా ఒక 2-3 టైమ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు చూడండి, ఇక్కడ రైస్ అనేది 75% అయితే కుక్ అయిపోయింది. ఇంకా 25% అయితే రైస్ ఉడకాలి. పై పైనే కలపాలి, మరీ ఎక్కువగా కలిపితే కూడా బాస్మతి రైస్ అయితే విరిగిపోతాయి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మరొక 10 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. మీరు 10 మినిట్స్ తర్వాత తిరిగి చూడండి, మనకు పర్ఫెక్ట్గా kotthiMeerapulao అయితే రెడీ అయిపోయింది. కొంచెం వాటర్ వాటర్గా ఉన్నప్పుడే మనం రైస్ అయితే ఆఫ్ చేసేయాలి, లేదంటే కిందికి మాడిపోతుంది. అలా ఆఫ్ చేసేసిన తర్వాత 10 నిమిషాల తర్వాత వేడివేడిగా ప్లేట్లోకి పెట్టుకొని మనం తినడమే. ఎటువంటి రైతా అవసరం లేకుండా వేడివేడిగా తినేయచ్చు, అంత బాగుంటుంది ఈ kotthiMeerapulao. నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.